శ్రీ మాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఒక చక్కని రెమెడీతో అయితే మీ ముందుకు వచ్చానండి. మనం జీవితంలో ఎదురు ఎదుర్కొనేటువంటి అన్ని సమస్యలకి కూడా ఒక చక్కని పరిష్కారాన్ని చూపెట్టేటువంటి పవర్ఫుల్ రెమెడీ అనమాట. మీకు స్క్రీన్ పైన ఇచ్చినట్లుగా నారికేళ్ల దీపము అనేది పెట్టడం వలన మన జీవితంలో వచ్చే మార్పులు అనేవి ఎవ్వరం ఊహించలేమన్నమాట. అంతటి పరిహారాలు, అంతటి యొక్క శక్తి అనేది ఆ పరమశివునికి ఉందని. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విధంగా ఇప్పుడు చెప్పే విధంగా నారికేళ్ల దీపాన్ని పెట్టినట్లయితే మీ యొక్క కోరికలు అనేవి సమస్తం తీరిపోతాయి. సమస్యలు అనేవి మీ దరికి కూడా చేరవన్నమాట. దానికోసం ఈ దీపాన్ని ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి, ఏ రోజు పెట్టాలి అనేది మీకు క్లియర్గా ఏ సమయంలో పెట్టాలి అనేది కూడా వీడియోలో క్లియర్గా చెప్తానండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. అలా ఎవరికి ఉపయోగపడినా కూడా ఆ దానిలో మీకు ఎంతో కొంత పుణ్యఫలం అనేది కూడా దక్కుతుంది. అందుకోసమే ఒక చిన్న లైక్ ఇవ్వమని అడుగుతున్నానండి. అలాగే మీరు ఇవ్వటం వలన, లైక్ కొట్టడం వలన మన వీడియో మరికొంతమందికి కూడా తెలుస్తుంది, షేర్ అవుతుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. నారికేళ్ల దీపము అనేది మనం ఎక్కువగా కార్తీక మాసంలో పెట్టుకుంటే రిజల్ట్ అనేది హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఉంటుందండి. కాదు ఇప్పుడు నార్మల్ విడి రోజుల్లో ఎందుకు చెప్తున్నాను అంటే కనుక చాలామంది ఆర్థిక సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. ఇంట్లో వచ్చే ఇబ్బందుల్ని తట్టుకోలేక ఎన్నో విధాలుగా బాధపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా మంచి పరిష్కారాన్ని చూపించాలి, ఏదైనా ఒక ఒక సమస్యను తీర్చుకోవడానికి మార్గాన్ని చూపించాలి అన్న ఉద్దేశంతో ఈ ఒక్క పరిష్కారాన్ని అయితే చూపిస్తున్నానండి. అలా ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేని వారు, సంపదలను పొందాలి అనుకునేవాళ్ళు ఈ ఒక్క పరిహారంతో ఏ కోరికైనా తీరుతుంది. ఈ విధంగా దీపం పెట్టాలంటే ఈ దీపాన్ని మీరు ఎక్కువగా సోమవారం రోజు పెట్టడానికి ప్రయత్నించండి. ఎందుకంటే పరమశివునికి సోమవారం అనేది అసలు చాలా ప్రీతికరమైన రోజు అనమాట. అలాంటి రోజున దీపం పెట్టడం అనేది చాలా విశేషం కూడాను. మనకి సహజంగా సోమవారం నాడు తలస్నానం చేసి దీపం వెలిగించినట్లయితే ఇంట్లో కోటి జన్మల పుణ్యఫలం అనేది వస్తుంది. అట్లాగే ఏమీ తినకుండా ఉన్నప్పుడే తలస్నానం. సోమవారం తలస్నానం చేయాలి అంటే ఏమీ తినకుండా ఉండి చేయాలండి. దానికోసం ఈ దీపాన్ని వెలిగించాలి అనుకున్న వారు ఉదయం వేకువజామున నాలుగు గంటల కల్లా నిద్ర లేవాలన్నమాట. ఆ సమయంలోనే మనం దీపం వెలిగించుకోవటం అనేది చాలా విశేషమండి. మనకి సహజంగా కార్తీక మాసంలో ఎక్కువగా ఉదయం పూటనే పూజలు అనేవి చేస్తూ ఉంటాము. ఎందుకంటే తెల్లవారుజామున చేసే పూజా ఫలం అనేది చాలా విశేషవంతమైన ఫలితాన్ని ఇస్తుంది కాబట్టి. అందుకోసం అనేసి మీరు కూడా ఏదైనా సోమవారం రోజున తెల్లవారుజామున తలస్నానం ఆచరించి ఈ ఒక్క దీపాన్ని అయితే పెట్టవలసి ఉంటుంది. దీపాన్ని పెట్టడానికి మనకి ఏం కావాలి, ఎలా పెట్టాలి అనేది నేను వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. అంటే చెప్తూ ఉంటానన్నమాట. దాన్ని బట్టి తెలియని వాళ్ళు ఎవరైనా తెలుసుకోవచ్చు. అయితే ఇది సహజంగా అందరికీ తెలిసిన విషయమేనండి. నాన్ వెజ్ అది తిని అస్సలు దీపాన్ని అయితే వెలిగించకూడదనమాట. ఇందులో పర్టికులర్గా ఎందుకు చెప్తున్నాను అంటే కొంతమంది తెలియక కొత్తగా తెలుసుకునే వాళ్ళు ఉంటే పొరపాటు చేయకుండా ఉంటారు అని చెప్పడం జరిగింది. దీనికోసం అయితే మీరు ముందుగా ఒక కొబ్బరికాయనైతే కొట్టి ఉంచుకోవాల్సి ఉంటుందండి. అలాగే ఏదైనా ఇత్తడి ప్లేట్ అనేది తీసుకోండి. రాగి కానీ ఇత్తడి కానీ. మనం సహజంగా మామూలుగానే పెట్టుకుంటాము దీపాన్ని, కానీ ఇక్కడ ఇత్తడి కానీ రాగి కానీ ప్లేట్ని అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. దానిలో మన దోసిలితో ఒక ఐదు గుప్పెళ్ళు, అంటే ఐదు గుప్పెళ్ళు ఐదు సార్లు బియ్యం అనేది వేసుకోవాలన్నమాట. ముందుగా అయితే ప్లేటుకి పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరించుకోవాలండి. మనం తీసుకున్నది ఇత్తడిదైనా రాగిదైనా ఆ ప్లేటుని పసుపు రాసి బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. తరువాత అందులో బియ్యం అనేది పోసుకోవాలన్నమాట. పోసిన తరువాత మనం దేవుని మందిరములో యథావిధిగా పూజ ఎలా చేసుకుంటామో అలా చేసుకుని తరువాత కొబ్బరికాయ కొడతాం కదండి, ఆ కొబ్బరికాయని ఒక చిప్పని తీసుకోవాలి. తీసుకొని ఈ బియ్యంలో ప్లేట్లో బియ్యం పోసాం కదా, దానిలో చిటికెడు పసుపు చిటికెడు కుంకుమ వేయండి. వేసిన తర్వాత కొబ్బరికాయ పగల కొట్టాం కదండి, ఆ చిప్పని తీసుకొని దానిలో నువ్వుల నూనెను పోసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మూడు ఒత్తులు వేసుకోవాలండి. మూడు కూడా ఒక్కొక్కటి కాకుండా రెండు రెండు కలిపి ఒక ఒత్తిగా వేసుకోండి. అంటే ఆరు ఒత్తుల్ని మూడు మూడు భాగాలుగా చేసుకొని ఈ విధంగా మూడు వెలిగించుకోవాలన్నమాట. నారికేళ దీపము అనేది మనం పెట్టాలి అనుకున్నప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మూడు ఒత్తులు అనేది వేసి పర్టికులర్గా వెలిగించుకోవాలండి ఖచ్చితంగా. అయితే ఈ కొబ్బరి చిప్ప పెట్టిన తర్వాత నారికేళము పెట్టిన తర్వాత చుట్టూ చక్కగా పువ్వులతో అలంకరించుకోండి. ఏదైనా మనం చేసే పని అనేది శ్రద్ధ పెట్టి చేస్తే ఆ దేవునికి కూడా మన మీద కనికరం అనేది కలుగుతుంది. అంత అందంగా అలంకరించి సువాసన భరితమైనటువంటి కడ్డీలను వెలిగించి స్వామివారికి నివేదన చేస్తే ఆ దేవుడు మన కోరికని తీర్చడు అనే అవకాశం కూడా ఉండదనమాట. అంతటి శక్తివంతమైనటువంటి ఈ నారికేళ దీపాన్ని ఇలా వెలిగించుకున్న తరువాత పువ్వులతో అలంకరించుకొని మనం అలాగే మనం నారికేళ దీపం అనేది పెట్టుకున్నాం కదండి, దానికి కూడా మనం ధూపం వేయాలన్నమాట. ఎందుకంటే అది కూడా సాక్షాత్తు దేవునికి మనం వెలిగిస్తున్నటువంటి ఒక అరుదుగా వెలిగించేటువంటి నారికేళ దీపం కాబట్టి ధూపం వేయవలసి ఉంటుంది. అట్లా చేసుకోవాలండి. ఇంకొక కొబ్బరి చిప్ప అయితే ఉంటుంది కదా, దానిని తీయని ప్రసాదంలాగా ఇంట్లోని వారందరూ స్వీకరించవచ్చు అనమాట. పంచదార వేసి అట్లా దేవుని దగ్గర పెట్టుకొని తరువాత ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ప్రసాదంలాగా స్వీకరించవచ్చు. ఇప్పుడైతే చూశారు కదండి వీడియోలో, నారికేళ దీపం అనేది మనం ఖచ్చితంగా సోమవారం రోజున తెల్లవారుజామున తలస్నానం ఆచరించి చక్కగా ఆ పరమశివుని పటం ముందు, మీకు ఇంకో విషయం అండి, మనకి పరమశివుని పటం ఉంటుంది కదా, శివుడు, వినాయకుడు, పార్వతీదేవి, ఆ పటం ముందు ఈ దీపాన్ని అయితే వెలిగించుకోండి. ఇది మనం ప్రత్యేకించి శివునికి చేస్తున్నటువంటి ఈ నారికేళ దీపం అనేది శివుని కోసం కాబట్టి ఆ పటం ముందే వెలిగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇలా మీకు ఎప్పుడైతే ఆర్థిక సమస్యలు అనేవి వెంటాడుతూ ఇబ్బంది పెడుతూ ఉంటాయో ఆ సమయంలో ఈ విధంగా దీపం వెలిగించుకున్నట్లయితే మీ సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సిరి సంపదలు అనేవి వెల్లువెత్తుతాయన్నమాట. ఎలాంటి లోటు లేకుండా మీకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని అన్నిటినీ కలుగు చేసేటువంటి ఆ పరమశివుడు ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుస్తాడనమాట. మీకు వీలుగా ఉంటే కార్తీక మాసంలో వెలిగించుకోండి. లేదు మేము ఎక్కువగా సమస్యలతో బాధపడుతున్నాము అనుకున్న వాళ్ళు ఈ ఏదైనా ఒక సోమవారం రోజున ఇలా తెల్లవారుజామున ఈ దీపాన్ని వెలిగించుకోండి. ఆ సమయంలో మేము చేయలేకపోయామక్క, మాకు ఇంకొక మార్గాన్ని చూపించు చెప్పు అనుకునే వాళ్ళు సాయంత్రం సంధ్యా సమయంలో సాయంత్రం పూట ఆరు గంటలకి ఆ సమయంలో అయినా ఇలా వెలిగించుకోవటానికి ప్రయత్నం చేయండి. అయితే అలా వెలిగించాలి అనుకున్న వాళ్ళు మీరు ఉదయం నుంచి ఏమీ తినకుండా ఉపవాసం ఉండి వెలిగిస్తేనే మీకు ఫలితం అనేది దక్కుతుందండి. ఎందుకంటే సోమవారం రోజున తిని తలస్నానం అనేది చెయ్యకూడదు. చేసిన కోటి కోటి జన్మల పాపం అనేది వెంటాడుతుంది. మనం తిని తలస్నానం చేస్తే చాలా పాపం అండి సోమవారం రోజున. అందుకనేసి ఎర్లీ మార్నింగ్ చెయ్యాలి. చెయ్యలేకపోయిన వారు కనీసం ఉపవాసం ఉండి చేయాలన్నమాట. తిని మాత్రం పొరపాటును కూడా చెయ్యకూడదండి. చేయటం వలన ఇంకా లేని కష్టాలు అనేవి మీకు వెంటపడుతూ ఉంటాయి. మీకు వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. స్వస్తి.